Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం వంకాయ పంటను ఆశించే కొమ్మ మరియు కాయ తొలుచు పురుగు నివారణ గురించి తెలుసుకుందాం. వంకాయ పంటకు తీవ్ర నష్టం కలిగించే కీటకాల్లో కొమ్మ మరియు కాయ తొలుచు పురుగు ప్రధానమైనది. ఈ పురుగు కొమ్మలు, పువ్వులు, మొగ్గలు, కాయలను ఆశించి రైతులకు అధిక నష్టాన్ని కలిగిస్తాయి. పెద్ద పురుగులు మధ్యస్థ పరిమాణంలో ఉండి ముందు రెక్కలు తెల్లని రంగులో, నల్లని మరియు గోధుమ రంగు మచ్చలతో ఉంటాయి. వెనుక రెక్కలపై నల్లని చుక్కలు ఉంటాయి. తల్లి పురుగు సుమారుగా 250 తెల్లని రంగులో ఉండే గుడ్లను ఆకుల వెనుక భాగంలో పచ్చని కాండం పైన, మొగ్గలపైన లేదా కాయల కాడ దగ్గర పెడుతుంది. ఈ గుడ్లను నుంచి 3 నుంచి 5 రోజుల్లో గులాబీ రంగులో ఉండే లార్వాలు బయటకు వస్తాయి. ఇవి లేత కొమ్మల లోపలికి ప్రవేశించి కొమ్మలోని భాగాలను తినేస్తుంది. దీనివలన కొమ్మ పైభాగాలపై నీరు మరియు పోషకాలు అందక అవి వాడిపోయి తర్వాత చనిపోతాయి. వాడిన కొమ్మల మొదళ్లలో లార్వాలు చేసిన చిన్న రంధ్రాన్ని గమనించవచ్చు. తర్వాత దశలో లార్వాలు పువ్వులు, మొగ్గలు మరియు కాండాలను కూడా ఆశించి వాటిని తినేస్తాయి. కాయలు రాగానే వాటికి రంధ్రం చేసి లోపలి భాగాన్ని తినేసి రంధ్రాలను మలంతో మూసివేస్తుంది. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొమ్మలు వాడిపోయి పువ్వులు, మొగ్గలు రాలిపోతాయి. ఒక్కో పురుగు సుమారుగా 4 నుండి 6 కాయలకు రంధ్రం చేసి కాయలను అమ్మకానికి పనికి రాకుండా చేస్తుంది. వీటి పూపాలు గోధుమ రంగులో చిన్న పడవ ఆకారంలో ఉండి నేలలో లేదా మొక్కపై కనిపిస్తాయి. దీని పెరుగుదలకు 25 డిగ్రీల నుండి 30 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. తేమ శాతం 70% కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పురుగులు మరింత వేగంగా పెరిగి ఎక్కువ గుడ్లను పెడుతుంది. దీనివల్ల పంట నష్టం అధికంగా ఉంటుంది. దీని నివారణకు ఒకే పొలంలో తరచూ వంకాయ పంటను సాగు చేయకూడదు మరియు పాత మొక్కలను పొలంలో నుంచి తీసివేయాలి. ఎందుకంటే ఇవి పురుగులకు ఆశ్రయంగా మారి కొత్త మొక్కలకు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పురుగును తట్టుకునే రకాలు అయిన Pusa purple long, Pusa purple cluster, Arka Keshav, Arka Kusumakar వంటి రకాలను నాటడం వల్ల ఈ సమస్యలను కొంతవరకు తగ్గించవచ్చు. పురుగులు ఆశించిన కొమ్మలను, కాయలను తుంచి నాశనం చేయాలి. ఒక హెక్టారుకు ఒక లైట్ ట్రాప్ ఉపయోగించి కీటకాలను ఆకర్షించి నాశనం చేయాలి. పూత సమయంలో 5000 గుడ్లున్న ట్రైకోగ్రామా కార్డులను ఆకుల అడుగు భాగంలో అమర్చుకోవటం వల్ల ఇవి పురుగుల గుడ్లను తినేసి వాటి పెరుగుదలను అడ్డుకుంటాయి. అంతేకాకుండా 5 మిల్లీలీటర్లు వేప నూనెను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల తల్లి పురుగులు పంటపై గుడ్లు పెట్టకుండా ఉంటాయి. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు క్లోరాంట్రినిల్ ప్రోల్ 0.3 నుండి 0.4 మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లేదా అయోడీకార్బ్ 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయటం వలన ఈ పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు.
ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వంకాయ పంటకు తీవ్ర నష్టం కలిగించే కీటకాల్లో కొమ్మ మరియు కాయతొలుచు పురుగు ముఖ్యమైనది. తల్లి పురుగు సుమారుగా 250 గుడ్లను ఆకుల వెనుక భాగంలో కాండం పైన, మొగ్గలపైన లేదా కాయల కాడ దగ్గర పెడుతుంది. గుడ్లలో నుంచి 3 నుంచి 5 రోజుల్లో గులాబీ రంగులో ఉండే లార్వాలు బయటకు వస్తాయి. ఇవి లేత కొమ్మల లోపలికి ప్రవేశించి కొమ్మలోని భాగాలను తినేస్తాయి. దీనివలన కొమ్మ పైభాగాలకి నీరు మరియు పోషకాలు అందక వాడిపోయి చనిపోతాయి. కాయలు రాగానే వాటికి రంధ్రం చేసి లోపలి భాగాన్ని తినేసి రంధ్రాలను మలంతో మూసివేస్తుంది. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొమ్మలు వాడిపోయి పువ్వులు మొగ్గలు రాలిపోతాయి. దీని పెరుగుదలకు 25 డిగ్రీల నుండి 30 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. పురుగును తట్టుకునే Pusa purple long, Pusa purple cluster, Arka Keshav, Arka Kusumakar వంటి రకాలను నాటుకోవాలి. పూత సమయంలో 5000 గుడ్లున్న ట్రైకోగ్రామా కార్డులను ఆకుల అడుగు భాగంలో అమర్చుకోవటం వల్ల ఇవి పురుగుల గుడ్లను తినేసి వాటి పెరుగుదలను అడ్డుకుంటాయి. 5 మిల్లీలీటర్ల వేప నూనెను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల తల్లి పురుగులు పంటపై గుడ్లు పెట్టకుండా ఉంటుంది. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు క్లోరాంట్రినిల్ ప్రోల్ 0.3 నుండి 0.4 మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లేదా థయోడికార్ప్ 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి.